తన అభిమాని హత్య కేసులో కన్నడ నటుడు దర్శన్కి సుప్రీంకోర్టు భారీ షాక్ ఇచ్చింది. హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఇప్పుడు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు కన్నడ నటుడైనటువంటి దర్శన్కి సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. కానీ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి YS Avinash Reddy ఇప్పుడు బెయిల్ మీద బయట తిరుగుతున్నప్పటికీ అతని బెయిల్ని రద్దు చేయాలి అంటూ వివేకానందరెడ్డి కుమార్తె అయినటువంటి సునీతారెడ్డి ఆవిడ సుప్రీంకోర్టుని ఆశ్రయించినప్పటికీ ఈ కేసు మాత్రం సుప్రీంకోర్టులో ఇంకా పెండింగ్లో ఉంది, దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. అంటే సిబిఐ మాత్రం దర్యాప్తు పూర్తయింది, మీరు విచారణ చేయమంటే మేము చేస్తామంటూ కూడా సిబిఐ అధికారులు సుప్రీంకోర్టుకు తెలియజేసినటువంటి నేపథ్యంలో అసలు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో avinash reddy bail రద్దవుతుందా లేదా, అసలు ఈ కేసులో ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ DVS గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
తన అభిమాని హత్య కేసులో కన్నడ నటుడైనటువంటి దర్శన్కి సుప్రీంకోర్టు షాక్ ఇస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు అదే తరహాలో వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో బెయిల్ మీద బయట ఉన్నటువంటి అవినాష్ రెడ్డి బెయిల్ను రద్దు చేయాలంటూ సునీతారెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆశ్రయించినప్పటికీ ఈ కేసు విచారణ మాత్రం, అంటే ఈ కేసులో తీర్పు మాత్రం ఇప్పటికీ రాలేదు. సిబిఐ అధికారులేమో విచారణ పూర్తయింది, మీరు ఆదేశాలు జారీ చేస్తే మేము పునర్విచారణ చేస్తాము అంటూ వాళ్ళు సుప్రీంకోర్టు మీదే వదిలేశారు. ఏంటి సార్ అసలు ఈ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో avinash reddy bail రద్దవుతుందా కాదా, అసలు ఏం జరగబోతుంది ఈ కేసులో అంటే ఏం చెప్తారు
ఇక్కడ మూడు అంశాలు.
సార్?
బెంగళూరులో రేణుకాస్వామి కిరాతక హత్య, ఆ హత్య ఆ సినీ నటి పవిత్ర గౌడ్, లేకపోతే ఆ నటుడు దర్శన్, ఏది అక్కడ కూడా మరి వాళ్ళకి బెయిల్, ఆ బెయిల్ షరతుల ఉల్లంఘన, దానిపై సుప్రీంకోర్టు నిన్న కన్నెర్ర చేయటము, మరి వాళ్ళిద్దరినీ నిన్న సాయంత్రమే అరెస్ట్ చేయడం, ఎవరిని? దర్శన్ని, పవిత్ర గౌడ్. అంటే ఇప్పుడు ఇక్కడ పులివెందుల్లో కిరాతక హత్య, వివేకానంద రెడ్డి కిరాతక హత్య, మరి అందులో నిందితులంతా బెయిల్ మీదే తిరుగుతున్నారు స్వేచ్ఛగా. శిక్ష నాకు మా అమ్మకి పడినట్టుగా ఉంది కానీ నిందితులకు పడినట్టుగా లేదు, ఒక్కళ్ళు తప్ప అందరూ బెయిల్పై ఉన్నారు అని సునీత ఆవేదన. మొన్నే వివేకానంద రెడ్డి జయంతి సందర్భంగా గార్లెండ్ చేయడానికి విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆమె అక్కడే కూర్చుని వాపోయింది. సుప్రీంకోర్టులో ఆమె పిటిషన్ పెండింగ్లో ఉంది. సుప్రీంకోర్టు ఏమని చెప్పింది సిబిఐని, అసలు ఈ కేసు ఏంటి, దీని కథ ఏంటి, వివేకానంద రెడ్డి కేసు అసలు దాని యొక్క స్టేటస్ ఏంటి, పురోగతి ఏ స్థాయిలో ఉంది చెప్పండి రా మగడా అంటే సిబిఐ ఏం చెప్పింది, క్లోజ్డ్ అంది.
తేల్చమని చెప్పి.
కేసు దర్యాప్తు పూర్తయింది, మీరు దర్యాప్తును కొనసాగించమంటే కొనసాగిస్తాం, మీరు పునర్విచారణ చేయమంటే విచారిస్తాం అంటూ సిబిఐ అత్యున్నత దర్యాప్తు సంస్థ బంతిని ఎక్కడ తన్నింది?
సుప్రీంకోర్టు కోర్టులోకి.
అంటే కోర్టు నీ కంటికి ప్లేయర్ లాగా కనపడుతుందా? ఇవాళ సుప్రీంకోర్టు వర్సెస్ సిబిఐ. ఇప్పుడు దర్యాప్తు ఎలా కంప్లీట్ అయిందని అడుగుతోంది డాక్టర్ సునీత. ఆమె చాలా ఫైర్ అవుతుంది. ఆమె ఆవేదన కాదు, 6 ఏళ్లుగా ఆమె పోరాటం చేస్తోంది. ఇప్పుడు ఏది ఇప్పుడు ఇవాళ మళ్ళా కొత్తగా ఈ కేసు 6 ఏళ్ల తర్వాత ప్రజల్లో చర్చ ఎందుకండి అని అడగచ్చు నువ్వు. ప్రజల్లో చర్చ ఎందుకంటే నిన్న మరి దర్శన్ తీర్పు వచ్చింది. ఇప్పుడు ఆయన సెలబ్రిటీ, ఎవరు? సెల్యులాయిడ్ సెలబ్రిటీ, అంటే సినిమా యాక్టర్ కదా. దర్శన్ ఏంటి, అతని బెయిల్ ఏంటి, అతను మరి విదేశాలకు వెళ్ళాడు. బెయిల్ షరతుల ఉల్లంఘనలో అసలు సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది. అసలు నువ్వు సినిమా షూటింగ్లో ఎలా పాల్గొంటావు? డెవిల్లో ఏదో సినిమా యాక్ట్ చేస్తున్నట్టున్నాడు. ఆ సినిమా షూటింగ్లో పాల్గొనడం ఏంటి, విదేశాలకు వెళ్ళడం ఏంటి, ఆలయాల చుట్టూతో తిరుగుతున్నాడంట. ఎవరు? ఆ దర్శన్. అసలు ఎవరిచ్చారు నీకు పర్మిషన్, బెయిల్ కండిషన్స్ ఏంటి? అందుకని కన్నెర్ర చేసిన సుప్రీంకోర్టు అరెస్ట్ చేయమన్నది చేశారు. మరి ఇక్కడేం జరుగుతోంది? అసలు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారా? పెద్ద క్వశ్చన్. ఏది బాహుబలిలో కట్టప్ప ఎందుకు చంపాడంటే మనం అది అప్పుడు పెద్ద సెన్సేషన్ ఆ క్వశ్చన్. మళ్ళీ రెండో సీరియల్ చూస్తే కానీ మనకు అర్థం కాదు. ఇప్పుడు ఇదేంటి మళ్ళీ రెండో సీరియల్ ఎప్పటికి మనకు అర్థం అవుద్దో నాకైతే తెలియట్లే.
సరే.
అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశామనేమో సిబిఐ చెప్తుంది. ఆయన అసలు నువ్వు అరెస్ట్ చేయటం నువ్వు చూడలేదు, నీకు స్క్రీన్ మీద కనపడలేదు, పోలీసులు వచ్చి ఆయన ఏమో తీసుకుపోలేదు, ఆయన ఏమో జైలుకి పంపలేదు.
టెక్నికల్గా అరెస్ట్ చూపించారు.
అంటే మీరు పేపర్ మీద రాసుకుంటారా? అంటే ఇదేంటి ఇది పేపర్ మీద జరిగే పనా? ఒక నిందితుడు, ఒక ప్రధాన నిందితుడు, ఒక హంతకుడు అరెస్ట్ చూపే విధానం ఇదా? అదేంటది? కిరాతక హత్య. ఇప్పుడు రేణుకాస్వామిని ఏంటి, జస్ట్ హ్యామరైజ్ కొట్టారు, బెల్ట్తో కొట్టారు, లేకపోతే మరి సుత్తులతో కొట్టారు, లేకపోతే అదేంటది కరెంట్ షాక్ ఇచ్చారు. అబ్బో అది మరీ శాడిజం. దర్శన్ అందుట్లో ఏం చేశాడు అక్కడ ఆ కేసులో బెంగళూరులో ఒక నలుగురిని ఎవరినో పట్టుకుని తలా 5 లక్షలు ఇచ్చి మీరు సరెండర్ అవ్వండి అని చెప్పాడు. వాళ్ళల్లో ఒకడు A13 ఎవడో అప్రూవర్గా మారి మొత్తం చెప్పాడు. దర్శన్ కూడా ఒప్పుకున్నాడు.
అది ఆ కేసు దర్యాప్తు విధానం. ఇక్కడ కూడా అంతే కదా. ఇక్కడ కూడా ఒకడు అప్రూవర్గా మారాడు. ఎవరు? దస్తగిరి అప్రూవర్గా మారి ఆ గొడ్డలు ఎక్కడ కొన్నాడో చెప్పాడు, తర్వాత అసలు ఎవరెవరు పాల్గొన్నారో చెప్పారు. మీరంతా టెక్నికల్గా మీరు పట్టుకున్నారు. గూగుల్ టేక్అవుట్ ద్వారా హత్యకు ముందు నిందితులంతా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఇంట్లో సమావేశమైనట్టు, హత్య తర్వాత కూడా మళ్ళీ అక్కడ కలిసినట్టు, ఇన్ని ఆధారాలతో కేసంతా కొలిక్కి తెచ్చారు. పాత్రధారులను అరెస్ట్ చేశారు, సూత్రధారుల అరెస్టులో భయపడుతున్నారు. ఇప్పుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఆయనకి నిన్న కూడా ఏదో నోటీసులు ఇచ్చారు. ఆయన బెయిల్ మీద ఉన్నాడు. ఏమని నోటీసులు ఇచ్చారు? ఆయనంట పులివెందుల జడ్పీటీసీ ఓటర్లకు ఫోన్లు చేశాడంట. మీరు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేయండి, ఆ సుబ్బారెడ్డికో ఎవరికో ఓటైపోతే మరి అంత తెలుస్తానన్నాడు ఏవో, మొత్తానికి ఏవో నోటీసులు ఇచ్చారు అతనికిను భాస్కర్ రెడ్డికి, అవినాష్ వాళ్ళ ఫాదర్. ఇప్పుడు ఇవాళ బెయిల్ కండిషన్స్ ఉల్లంఘించి మరి అవినాష్ రెడ్డి నిన్న మనం చూసాం. ఏంటి అసలు అతనే అక్కడ మొత్తం చక్రం తిప్పాడు, ర్యాలీల్లో పాల్గొన్నాడు, లేకపోతే అసలు వీరంగం వేశాడు, పోలీసులు హౌస్ అరెస్ట్ చేస్తే తప్పించుకు పారిపోయాడు, చుక్కలు చూపించాడు ఎవరికి, పోలీసులందరికీ కూడా. అసలు ఎటు పోతున్నాడో తెలియదు, చెక్ పోస్టులు దాటి వెళ్ళిపోయాడు. తర్వాత పులివెందుల మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యాలయంలోకి వచ్చి కూర్చున్నాడు. చివరికి డిఐజీ స్థాయి అధికారి కోయా ప్రవీణ్ వెళ్ళి అతన్ని ఆఫీస్ అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఏది 5 దాకా 6 దాకా ఆయన అక్కడ కాపలా కూర్చోవాల్సి వచ్చింది. ఇవి మరి బెయిల్ కండిషన్స్ ఉల్లంఘన కాదా? ఏమున్నాయి అవినాష్ రెడ్డి బెయిల్లో కండిషన్స్? వాటిని అతను పాటిస్తున్నాడా? అంటే దర్శన్ మీరు మరి సుప్రీంకోర్టు కన్నెర్ర చేసేసరికి అవినాష్ రెడ్డి మీద సుప్రీంకోర్టు ఎర్ర చేయదా కన్ను? జనంలో చర్చ. మనమేమి సుప్రీంకోర్టును బ్లేమ్ చేయటం కాదు, హైకోర్టును బ్లేమ్ చేయటం కాదు, ఇక్కడ కోర్టులు కాదు. ఇక్కడ ఎందుకు సిబిఐ ఈ డబల్ స్టాండర్డ్స్? నిజంగా మీరు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారా లేదా? చేశామని పేపర్ మీద సుప్రీంకోర్టుకు చెప్పుకోవటం కాదు కదా, జనానికి ఏం చెప్తారు? ఇప్పుడు ఒకటి, నిన్న సునీత మాట్లాడుతూ ఏమన్నారు, హత్య గురించి, వివేకానంద రెడ్డి హత్య గురించి ప్రపంచానికి తెలియక ముందే మా జగనన్నకు తెలుసు అని, జగన్మోహన్ రెడ్డికి తెలుసు అన్న సంగతి అజయ్ కల్లం కూడా చెప్పాడు. అజయ్ కల్లం కూడా సిబిఐకి ఇచ్చినట్టు వాంగ్మూలంలో ఆ రోజు మేనిఫెస్టో కమిటీ మీటింగ్కి మమ్మల్ని తెల్లారుజామునే పిలిచారు. నేను, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు మేమందరం వెళ్ళాము. ఒక 4-5 గంటల సమయం సుమారుగా. జగన్మోహన్ రెడ్డి మాతో కూర్చుని మేనిఫెస్టో గురించి చెప్తుంటే పైనుంచి పిలుపు వచ్చింది. పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళగానే మరి కాసేపటి తర్వాత వచ్చాడు. బాబాయ్ నో మోర్ అన్నాడు.
మరి అప్పుడు వెంటనే ఆయన హుటాహుటిన స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళలేదు, లేకపోతే హెలికాప్టర్లో వెళ్ళలేదు. భార్యాభర్తలిద్దరూ నింపాదిగా రోడ్డు మార్గాన బయలుదేరి ఒక 8 గంటల తర్వాత పులివెందుల చేరుకున్నారు. ఇది తెల్లారుజామున 5ంటికి తెలిస్తే జరిగితే నువ్వు సాయంత్రం 5ంటికి వెళ్ళటం ఏంటి? అంటే ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ఆ యాక్షన్, సొంత చిన్న అన్న కిరాతకంగా హత్య చేస్తే గుండెపోటు అన్నారు, అసలు రకరకాల వేషాలు వేశారు. ఏది కుట్లు వేశారు, తర్వాత కట్లు కట్టారు, సెంటు చల్లారు, పూలదండలు వేశారు, క్రమేషన్కి సిద్ధం చేశారు. సునీత వెళ్ళి పట్టుబడితేనే పోస్ట్ మార్టం చేస్తే అప్పుడు బయటపడ్డాయి 7 గొడ్డలి వేట్లు, 2 లీటర్ల బ్లడ్, ఆధారాలన్నీ ధ్వంసం చేశారు. అవినాష్ రెడ్డి దగ్గరుండి ఆధారాలు ధ్వంసం చేయించాడు. పోలీస్ ఇన్స్పెక్టర్ శంకరయ్య చూస్తూ ఉన్నాడు. ఇట్లా ఉంటే ఈ కేసు అక్కడ అదే కదా. ఏది దర్శన్ రేణుకా స్వామిని చంపారు, చంపిన తర్వాత ఆధారాలు ధ్వంసం చేశారు. ఇప్పుడు దర్శన్పై ఉన్నటువంటి ఆ నేరాల్లో, అభియోగాల్లో హత్య అభియోగమే కాదు, నేరాలు ఇది ఆధారాల ధ్వంసం కూడా ఉంది. అంటే రేణుకాస్వామి హత్య పట్ల అక్కడ దర్యాప్తు ఎలా జరుగుతుంది, హంతకుల వేట ఎలా జరిగింది, అరెస్టులు ఎలా జరుగుతున్నాయి, ఇక్కడ వివేకానంద రెడ్డికి ఎందుకు ఇలా?
ఓకే.
ఇప్పుడు ప్రజలు తీర్పు ప్రజలు ఇచ్చారు, ఆ పార్టీని ఓడించారు, జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపారు. నిన్న జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఘోర ఓటమి, అది వేరే విషయం. ఏది న్యాయస్థానాల్లో న్యాయం, ఏది దర్యాప్తు సంస్థలు మరి న్యాయం?
ఓకే.
అడుగుతోంది ఎవరు? సునీత. ఇంకెన్నేళ్ళు న్యాయ పోరాటం చేయాలంటోంది. ఎటువంటి న్యాయ పోరాటాలు అక్కడ లేకుండానే రేణుకాస్వామి కుటుంబ సభ్యులు ఎవరు సునీతలాగా చేయటం లేదే, యుద్ధం చేశారా? కానీ అక్కడ జస్టిస్, ఇక్కడ ఏదా justice?
Okay.
Justice delayed is justice denied.
Denied. Okay sir, thank you so much.